అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వా దరినీ-నేనీ దరినీ పార్ట్ 9. సార్ సార్ అని ఫాల్గున్ పిలవడంతో ఆలోచనల నుంచి బయటికి వచ్చాడు మధుసూదన్ రావు. ఏంటి, ఎందుకలా చెవికోసిన మేకలా అరుస్తున్నావు? విషయం ఏంటో చెప్పు అన్నాడు మధుసూదన్ రావు. అదే సార్, ఆ శ్రీహర్ష మామూలోడు కాదు సార్. నేను మీరు చెప్తే ఇలా చేశానని తెలిస్తే నాకు మీ అబ్బాయికి పట్టిన గతే పడుతుందేమో అన్నాడు నసుగుతూ. ఏం కాకుండా చూసుకోవడానికి నేనున్నా కదయ్యా, ఎందుకు టెన్షన్ అన్నాడు మధుసూదన్ రావు. మీరున్నప్పుడే వరుణ్ బాబుకి అలా జరిగింది, ఆపగలిగారా ఏంటి అని మనసులో అనుకుంటూ, మీరున్నారన్న ధైర్యంతోనే ఆ పని చేయడానికి ఒప్పుకున్నాను సార్ అన్నాడు ఫాల్గున్. తన గదిలో పడుకున్న శ్రీ జరిగిందే తలుచుకుంటూ ఉన్నాడు. అలా జరగడానికి కారణం తన ఆల్బమ్ రిలీజ్ కావకపోవడం. అలా కాకపోవడానికి కారణం లేడీ సింగర్ లేకపోవడం. తను ఆఫర్ ఇచ్చినా పాడనని మొండికేసి తనకింత నష్టం వాటిల్లేలా చేసిన మౌని వల్ల ఇదంతా. నా మ్యూజిక్ కంపెనీ నుంచి ఓ ఆల్బమ్ రిలీజ్ అవుతుందంటే జనాలు ఎంత హోప్స్ పెట్టుకుంటారో తనకు తెలుసు. కానీ తను అనుకున్న టైంకి ఆల్బమ్ రిలీజ్ చేసేలా లేడు. ఇంతవరకు ఫీమేల్ సింగర్ దొరకలేదు, రికార్డింగ్ మొదలు పెట్టలేదు. అవతల డబ్బిచ్చిన స్పాన్సరర్ అమౌంట్ తిరిగి ఇచ్చేయమంటూ ఒత్తిడి పెడుతున్నాడు. ఒకేసారి అంత అమౌంట్ ఎలా రిటర్న్ చేసేది? ఆలోచిస్తే బుర్ర హీటెక్కిపోతుంది. ఎలా ఈ సమస్య నుంచి బయటికి రావాలి అని ఆలోచనలో మునిగిపోయాడు. శ్రీ శ్రీ అని పిలిచింది మౌని. కళ్ళు తెరిచి చూశాడు. ఓ ప్లేట్లో అన్నం పట్టుకుని వచ్చింది. ఆమెను చూసి తల తిప్పుకుని అటుపక్కకు తిరిగి పడుకున్నాడు శ్రీ. శ్రీ, మీ కోపం నా మీదే, అలా అని తిండి మీద చూపకండి. తిని మెడిసిన్ వేసుకోవాలి, లేవండి అని బెడ్పై కూర్చుంది మౌని. తన పక్కనే ఆమె కూర్చోగానే కోపంగా లేచి, నా బాగోగులు చూసుకోవడానికి నువ్వెవరివి? నీకెందుకు నా కోసం? పో ఇక్కడి నుంచి అన్నాడు శ్రీ. లేవనంటే లేవను. మీకోసం నాకు కాకపోతే ఇంకెవరికి ఉంటుందక్కరా? ఇలా తినకుండా ఉపవాసాలు పాటిస్తే మీ ఆరోగ్యం ఏం కావాలి చెప్పండి? కాస్త తిని ఓ ట్యాబ్లెట్ వేసుకుంటే మీ నొప్పి తగ్గిపోతుంది. రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. నా మాట విని ఈ కాస్త తినండి అని ఓ ముద్ద కలిపి శ్రీ నోటి దగ్గర పెట్టింది. శ్రీ తినాలా వద్దా అని ఆలోచిస్తున్నా పప్పు రుచి ముక్కుకి సోకి నోరు తెరిచాడు.
గుడ్ బాయ్, ఇలా తినాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారండి. దాని మీద ఎప్పుడూ అలగకూడదు. మీకు నా మీద కోపం కదా, తిన్నాక బలం వస్తుంది కదా, అప్పుడు నన్ను బాగా తిట్టండి. అయినా అంత కోపం ఏంటి మీకు? చేతిలో ఏది ఉంటే అదే విసిరేస్తారా? కోపం వల్ల ఎన్ని అనర్థాలో చూసారా? కాలికి దెబ్బ తగిలింది, ఒకరోజు ఇంట్లో ఉండాల్సి వచ్చింది. అదే కోపం వచ్చినప్పుడు కంట్రోల్ చేసుకుని ఉంటే ఇలా జరిగేది కాదు కదా. మిమ్మల్ని చూస్తుంటే ఏదో సమస్యలో ఉన్నారని అనిపిస్తుంది. సమస్యలో ఉన్నప్పుడే మన ఆలోచనలకు పదును పెట్టాలి. కానీ కోపంగా ఉంటే ఆలోచనలు రావు సరికదా, ఇలాంటివే జరుగుతుంటాయి. అయినా నేను విన్న దాన్ని బట్టి శ్రీహర్ష ఎవ్వరికీ భయపడ్డని, ఎలాంటి సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కొంటాడని అంటారే, అవన్నీ ఉట్టి మాటలేనా? మీలో ధైర్యం లేదా? ఆలోచించండి శ్రీ, మీరు ఆలోచిస్తే ఏదో ఒక పరిష్కారం దొరక్క మానదు అని భోజనం తినిపించి నోరు కడిగి వాటర్ ఇచ్చింది. తర్వాత ట్యాబ్లెట్ ఇచ్చి, ఇప్పుడు ప్రశాంతంగా పడుకోండి, ఏ ఆలోచనని రానివ్వకుండా. నిద్ర లేచాక మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా? అప్పుడు మీ సమస్యకి పరిష్కారం కూడా దొరకవచ్చేమో అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది మౌని. శ్రీ ఏమీ ఆలోచించకుండా అలా పడుకున్నాడు. ఓ 2 గంటల తర్వాత లేచాడు. నిజమే, సమస్యని ఎక్కువగా ఊహించుకుంటున్నానేమో, ఇలా ఆలోచన మాని దీనికి తగిన పరిష్కారాన్ని వెతికే పనిలో పడాలి అనుకుంటూ ఉండగా శ్రీ ఫోన్ మోగింది. సరయు నుంచి ఫోన్. సార్, మీరు చెప్పినట్లే పేపర్కి యాడ్ పంపించాను సార్ అంది. సరయు, వారికి వెంటనే ఫోన్ చేసి ఆ యాడ్ ఆపేయమని చెప్పు. నాకోసారి ఆ స్పాన్సర్తో మీటింగ్ అరేంజ్ చేయి, వీలైతే ఈరోజు ఈవినింగ్కే అరేంజ్ చేయి అన్నాడు. సార్, ఈరోజు రానని మీరు చెప్పారు అంది సరయు నెమ్మదిగా. అప్పుడు చెప్పాను, కానీ ఇప్పుడు చెప్తున్నా, వస్తాను, వారితో మీటింగ్ అరేంజ్ చెయ్యి అని ఫోన్ పెట్టేశాడు. లేచి బాత్రూమ్కి వెళ్ళి వచ్చి కాసేపు కళ్ళు మూసుకున్నాడు. అది కాస్త గాఢ నిద్రగా మారి సాయంత్రం 6 గంటల తర్వాత లేచి టైం చూసుకుని, ఛ, ఇంత టైం పడుకున్నానేంటి? సరయుతో స్పాన్సర్ల మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పాను, తను కానీ ఫోన్ చేసిందేమో అనుకుని ఫోన్ తీసి చూశాడు. ఏం కాల్స్ కూడా రాలేదు. అదేంటి సరయు ఫోన్ చేయలేదు, వాళ్ళు మీటింగ్కి రానని చెప్పారా, అసలు ఏం జరిగింది అనుకుని ఫోన్ తీసుకుని సరయుకి ఫోన్ చేశాడు. సరయు, వారితో మీటింగ్ అరేంజ్ చేసి కాల్ చేయమని చెప్పాను, ఎందుకు కాల్ చేయలేదు? ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటే ఎలా చెప్పు అన్నాడు శ్రీ కోపంగా. మీటింగ్ జరుగుతుంది సార్ అంది సరయు నెమ్మదిగా.
మీటింగ్ జరుగుతుందా? ఎలా? ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు? అన్నాడు శ్రీ. మౌని మేడం అని సమాధానం ఇచ్చింది సరయు. మౌనీనా? తనెప్పుడు వచ్చింది అక్కడికి? మీరు నాకు ఫోన్ చేసి స్పాన్సర్లతో మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పిన అరగంటలో మేడం ఆఫీస్కి వచ్చారు సార్. సమస్య ఏంటి, అసలు మీరెందుకు టెన్షన్లో ఉన్నారో కనుక్కున్నారు. ఆ తర్వాత స్పాన్సరర్ 1 అవర్లో వస్తారని చెప్పడంతో మేడం ఇక్కడే ఉండిపోయారు. మీటింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్లే సార్. అది అయ్యాక అప్డేట్ చెప్తాను సార్ అని ఫోన్ పెట్టేసింది సరయు. ఇప్పుడు ఏం జరుగుతుందో? మౌని స్పాన్సరర్ని ఒప్పించగలదా? శ్రీ మౌనిని ఏమంటాడు? తెలుసుకోవాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.